ప్రతి గడపకు అభయహస్తం గ్యారంటీలను చేరవేస్తామని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభయహస్తం గ్యారంటీలను ప్రతి గడపకు చేర్చాలనే లక్ష్యంతో ఈ ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమం నిర్వహించామని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. తుర్కపల్లి మండలం గంధమల్ల, వీరారెడ్డిపల్లి గ్రామాల్లో ప్రజాపాలన గ్రామ సభలో పాల్గొని మాట్లాడారు. ముందుగా అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రజల వద్ద నుండి దరఖాస్తులను సేకరించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, గ్రామ సర్పంచ్ జక్కుల శ్రీవాణి, ఎంపీటీసీ కనుకంటి శ్రీనివాస్, అధికారులు, ZP CEO Krishna Reddy, special officer Shyam Sundar తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.